అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లుకి షాక్ అయితే ఇచ్చారండి. ఇలా చేస్తే ఇల్లు అయితే రద్దు చేస్తారంట. ఎలా అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి పథకం ఇందిరమ్మ ఇల్లు పథకం. ప్రతి నియోజకవర్గంలో 3500 ఇల్లు మంజూరు చేస్తున్నారు. లబ్ధిదారులు అయితే నిర్మాణ పనులు కూడా ప్రారంభించారు. అయితే కొన్ని చోట్ల ఇంకా పనులు ప్రారంభం కాలేదు. పైగా ఆషాఢ మాసం మొదలు కావడంతో మంచి రోజులు లేవని ఇంటి నిర్మాణం వాయిదా వేస్తున్నారు. ఇలాంటి వారిపై కలెక్టర్ అయితే హెచ్చరికలు జారీ చేశారనమాట. ఇచ్చిన గడువులోగా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం ప్రారంభించకపోతే వాటిని రద్దు చేస్తామన్నారు. ఇందిరమ్మ ఇల్లు పొందిన వారు నిర్ణీత గడువులోగా వాటిని నిర్మాణం ప్రారంభించుకుంటే వారు కేటాయించిన ఇల్లును రద్దు చేస్తామని కలెక్టర్ అయితే హెచ్చరికలు ఇవ్వడం జరిగింది. సో భూమి పూజ చేయడానికైతే కొంతమంది నిర్ణయించుకున్నారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడుతూ ఇల్లు పొందిన లబ్ధిదారులు తొలి దశలోని బేస్మెంట్ పూర్తి చేస్తే వెంటనే వారి ఖాతాలోకి 1,00,000 రూపాయలు జమ చేస్తా అన్నారు. ఆషాఢ మాసం అని మంచి ముహూర్తాలు లేవని ఇంటి నిర్మాణం ప్రారంభం చేయకుండా వాయిదా వేశారనుకోండి, కాలయాపన చేశారనుకోండి, వారి ఇల్లును ఆ మూఢనమ్మకాలతో ఇలాంటివి చేయొద్దు, రద్దు చేసే అవకాశం ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే డబ్బులు అనేది ప్రభుత్వం కేటాయించినప్పుడు వాడుకోవాలని, ముహూర్తాలు ఆషాఢ మాసాలు అంటూ కాలయాపన చేయొద్దని, ఇందిరమ్మ ఇల్లుకి బడ్జెట్ కేటాయించినప్పుడు నిర్మించుకుంటే మీకు ఇల్లు అనేది వస్తుందని అయితే వారు చెప్పడం అయితే జరిగింది. సో గ్రామ పంచాయతీలు అయితే ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలు కూడా సమావేశమై కూడా చర్చించారనమాట. సో ఉత్తీర్ణత పొందిన ఆడపిల్ల కాలేజీలో చేర్పించాలని, అలాగే పాఠశాలలో గ్రామీణ పంచాయతీల్లో కూడా బాధ్యతలు తీసుకోవాలని, పాఠశాల విద్యార్థులకు బుక్స్ యూనిఫామ్ పంపిణీ కూడా చేయడం జరిగిందనమాట కలెక్టర్ ఆదర్శ్ గారు అనమాట. సో ఇందిరమ్మ ఇల్లు ఎవరైనా మీకు మంజూరయ్యి మొదటి లిస్టు, రెండో లిస్టు, మూడో లిస్టులో కానీ వచ్చి ప్రారంభం చేయమంటే ప్రారంభం చేసి మీరు పూర్తి చేసుకుంటే మొదటి విడత డబ్బులు అయితే వేస్తారు. లేదు కాలయాపన చేస్తే మీకు రద్దు చేసి మీకు వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం ఇచ్చేటువంటి అంచనాలు మీకు కడితే త్వర త్వరగా మీకు 5 లక్షలు రావడం జరిగింది, మీకు ఒక ఇల్లు అనేది ఏర్పడుతుంది. లేదు మా ఇష్టం వచ్చినట్టు కడతామని అంటే ప్రభుత్వం దానికి ఒప్పుకోదు. అట్ the same time మీకు బడ్జెట్ ఎక్కువ అవుతుందని ప్రభుత్వం కూడా ఈ యొక్క డబ్బులు వేసే విషయంలో ఆలస్యం కూడా చేసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.